హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఈరోజు కూడా ఎర్లీ మార్నింగ్ 4 o'clock నుంచి అయితే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. 4 o'clockకి నా డే అనేది స్టార్ట్ అవుతుంది. వ్లాగ్ కూడా 4కే స్టార్ట్ చేశాను. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోవడానికి అని చెప్పేసి 4 o'clockకి లేస్తున్నాను కదా. ఈరోజు కూడా ఎర్లీ మార్నింగ్ 4 అయింది. 4కి లేచి ఫస్ట్ అయితే డోర్స్ విండోస్ ఓపెన్ చేస్తూ ఉన్నాను అనమాట. నైట్ అంతా డోర్స్ అన్నీ క్లోజ్ చేసి ఉంటాయి కదా, మార్నింగ్ అంతా మనం లెగానే ఫస్ట్ అయితే విండోస్ డోర్స్ ఓపెన్ చేసామనుకోండి, మనకి బయట నుంచి ఫ్రెష్ ఎయిర్ అనేది లోపలికి వస్తుంది అనమాట. ఇంకా అందుకోసం ఫస్ట్ అయితే లేవగానే విండోస్ డోర్స్ అన్నీ ఓపెన్ చేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇల్లంతా ఊడ్చేస్తున్నాను అనమాట. ఊడ్చి తుడిచి తర్వాత ఇంటి ముందు కూడా ఊడ్చేసి ముగ్గు పెట్టేయాలి. ఫస్ట్ అయితే ఇంట్లో ఊడ్చేస్తూ ఉన్నాను. ఇంకా మెయిన్ డోర్ అయితే ఓపెన్ చేయలేదులేండి, ఎందుకంటే మెయిన్ డోరు 4 అవుతుంది కదా, ఇంకా ఓపెన్ చేయలేదు. బయట ఊడ్చి తుడిచేటప్పుడు ఓపెన్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంట్లో ఊడ్చి తుడిచేస్తూ ఉన్నాను. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోకి అయితే లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి మొత్తం అయితే ఊడ్చేస్తూ ఉన్నానన్నమాట. నైట్ అయితే 12 o'clock అయింది. 12 దాటింది అనుకుంటా అండి నిన్న నైట్ అయితే పడుకునేసరికి. మళ్ళీ అలారం పెట్టుకొని 4కి అయితే లేచాను. అలారం మోగినప్పుడైతే కాస్త లెగవాలంటే బద్ధకం వేసింది, లెగవాలనిపించలేదనమాట. కానీ పడుకుంటే ఇంక అలాగే పడుకుంటాము, ఎలాగో 5కైనా లెగవాలి, నేను వంట చేయాలంటే ఇంకా 1 అవర్ ముందు కదా అని చెప్పేసి అలారం మోగిన వెంటనే లేచానమాట. మళ్ళీ లెగుస్తాలే అని పడుకున్నాను అనుకోండి, వెంటనే నిద్ర పట్టేస్తుంది అనమాట. ఇంకా మెలకు రాదు, మళ్ళీ అలారం కూడా మోగదండి. మళ్ళీ నెక్స్ట్ డే ఆ టైంకి అయితేనే అలారం మోగుతుంది. ఇంకా అలారం కూడా పెట్టుకోలేదనుకోండి, ఇంకా అస్సలు మెలకు అయితే ఉండదన్నమాట. ఇంకా మా వారికి బాక్సులు పెట్టాలి, అలాగే పిల్లలకి బాక్సులు పెట్టాలి. మా వారికి కూడా 9కి ఆఫీస్ అనమాట. ఇంకా పడుకుంటే మళ్ళీ అసలు మెలకు రాదు కదా, అందుకని చెప్పేసి ఇంకా లేచేసి ఇల్లంతా ఊడ్చి తుడిచేస్తూ ఉన్నాను. కానీ అలారం మాత్రం ఏ రోజైనా సరే నేను ఏ టైంకి అయితే అలారం పెట్టుకుంటానో కరెక్ట్గా ఆ టైంకి అయితే లెగవడానికే ట్రై చేస్తాను. ట్రై చేయటం కాదండి, లేస్తానమాట. ఎందుకంటే లెగవకుండా లేద్దాంలే అని పడుకున్నాను అనుకోండి, వెంటనే నిద్ర పట్టేస్తుంది. మళ్ళీ నైట్ లేట్ అవుతుంది కదా నాకు పడుకునేసరికి, అందుకని చెప్పేసి లేద్దాంలే అని పడుకున్నాను అనుకోండి, ఇంకంతే నిద్ర పట్టేస్తుంది వెంటనే. ఇంక అందుకని చెప్పేసి ఏ టైంకి నేను అలారం పెట్టుకుంటానో కరెక్ట్గా ఆ టైంకి లేచి కూర్చుంటాను అనమాట. ఇంకా మళ్ళీ నిద్ర పట్టనివ్వను. నిద్ర పట్టిందంటే ఇంక అంతే సంగతులు. అందుకని చెప్పేసి ఇంకా ఇల్లు అయితే ఊడవటం తుడవటం అయిపోయిందండి. ఇంకైతే మెయిన్ డోర్ కూడా ఓపెన్ చేసేసి ఇంటి ముందు కూడా ఊడ్చేస్తూ ఉన్నాను.
ఇంకా కారిడార్లో కూడా లైట్ వేసే ఉందన్నమాట. ఇంకా వెలుతురుగానే ఉంది. ఇంకా నేను కూడా ఇంటి ముందు లైట్ వేసేసి ఇంటి ముందు అయితే ఊడ్చేస్తూ ఉన్నాను. డైలీ బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా 4కి అయితే మాత్రం లెగవాలండి. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోవాలంటే 4కి లెగిస్తేనే మనం ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకొని స్నానాలు చేసి ఫ్రెష్ అయిపోయి పూజ కంప్లీట్ చేసుకోగలము. కానీ డైలీ ఈ టైంకి లెగవాలి అంటే కొంచెం కష్టమే, కొంచెం కాదు కొంచెం ఎక్కువ కష్టమే అని చెప్పాలి. కానీ ఇష్టంగా చేసుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి నాకు అంత కష్టం అనిపించలేదు అనమాట. కానీ ఇలా లేవడం అలవాటు చేసుకుంటే డైలీ అదే అలవాటు అయిపోతుందన్నమాట. కొత్తగా లెగవాలి అంటే కొంచెం అలవాటు అయ్యే వరకు ఇబ్బందిగానే ఉంటుంది. కొంచెం అలవాటు అయిందనుకోండి మనమే లేస్తామన్నమాట. ఇంకంత మనకి ఇబ్బంది అనిపించదు, అలవాటైపోతుంది కదా డైలీ ఈ టైంకి లేచి ఈ పని చేసుకుంటున్నాము అని. అలా అలవాటు అయ్యే వరకు మాత్రం కొంచెం కష్టమే అని చెప్పాలి. నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను కదా, కొంచెం కష్టపడితే అలవాటైపోతాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంటి ముందు ఊడ్చేసాను, తుడిచేసాను, ముగ్గు కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇంకొక విషయం, మీకు ముగ్గు నేను మెలికల ముగ్గులు వేయాలనుకుంటున్నాను, ఎన్ని రోజులు వేస్తానో తెలియదు కానీ అని చెప్పాను కదా. కానీ చాలా ట్రై చేస్తున్నాను, కానీ నేను నాకు ఇక్కడ కుదరట్లేదండి. ఎందుకంటే నేను ఆ స్టిక్కర్ తెచ్చి అతికించే వరకు నేను నార్మల్ ముగ్గులే వేయాలి అనుకుంటున్నాను, చుక్కల ముగ్గులు వేయాలనుకోవట్లేదు, మెలికల ముగ్గులు. ఎందుకంటే చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నాను అనమాట. ఆ కింద పెయింట్ అది ఉండేసరికి చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. ఇంకా వచ్చిన ముగ్గులు అనుకోండి ఈజీగా వేయొచ్చు కదా, అది స్టిక్కర్ ఏదన్నా కనిపించే వరకు అయితే మాత్రం ఆ ముగ్గులు అయితే వేయను, ఇంకా ఇవే వేస్తానన్నమాట నాకు వచ్చినవి. ఇంక ఇవైతే కొంచెం కన్ఫ్యూజ్ లేకుండా అలవాటుగా వేసేయొచ్చు కదా. అంటే చాలా మరీ పెయింట్ ఉంటానా కింద చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నా, చుక్కలు కనిపించట్లేదు అనమాట, ఎటు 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 కలుపుతున్నానా అనేది. ఇంకా అసలే కొత్త కదా, అందుకని చెప్పేసి కొంచెం స్టిక్కర్ అయితే తెచ్చి కనిపించాలి. మొన్న అయితే వెళ్ళి షాప్లో చూసొచ్చాం కానీ ఆ కలర్ లేదనమాట. ఇంకా ఆన్లైన్లోనైనా బుక్ చేసుకోవాలి చూసి. ఇంక ఇక్కడైతే ముగ్గు పెట్టేశాను. ఇంకా పసుపు కుంకుమ కలర్ అయితే వేస్తున్నాను అనమాట. డైలీ వేస్తాను ఇది. ఇంటి ముందు చాలా అందంగా ఉంటుంది కదా ఇలా వేసుకుంటే. ఇంకా ముగ్గు వేసిన తర్వాత నేను అటు ఇటు వెళ్ళేటప్పుడల్లా ముగ్గు అయితే కాసేపు చూసుకుంటూ ఉంటానన్నమాట. చాలా బాగుంది కదా ముగ్గు, ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేసేయండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను.
ఇంకా ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకెక్కడ వచ్చేసి వాటర్ అయితే తాగుతున్నాను అనమాట. హాట్ వాటర్ అయితే కాదండి, కుండలోని చల్లటి వాటర్ అయితే తాగుతున్నాను. ఫ్రిడ్జ్లో వాటర్ అయితే మేము అస్సలు వాడమన్నమాట. ఫ్రిడ్జ్లో వాటర్ తాగాక కూడా కొన్ని ఇయర్స్ అయితే అవుతుంది. మేము కొన్ని ఇయర్స్ నుంచి మేము కుండనే వాడతామన్నమాట. కుండలో వాటర్ చాలా చల్లగా ఉంటాయి. కుండలో వాటరే అలవాటైంది మాకు. ఫ్రిడ్జ్లో నీళ్ళు అయితే అస్సలు తాగము. ఇంకా కుండలోని చల్లటి నీళ్ళు అయితే ఒక గ్లాస్ తాగుతూ ఉన్నాను అనమాట. అసలే వేడివేడిగా ఉంటుంది కదా. ఫస్ట్ ఒక గ్లాస్ తాగిన తర్వాత కాసేపు ఆగి అప్పుడు హాట్ వాటర్ అయితే తాగుతాను. హనీ వేసుకొని హనీ వాటర్ అయితే తాగుతాను కదా. ఇంక ఇక్కడైతే ఒక గ్లాసు వాటర్, నార్మల్ వాటర్ అయితే తాగుతూ ఉన్నాను అనమాట కూర్చొని. ఇంకా వాటర్ తాగేసాను. ఇంక ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చేసాను అనమాట. ఇంకా చూసారు కదా, కిచెన్ నైట్ అంతా క్లీన్ చేసేసుకున్నాను కదా, నైట్ కిచెన్ అంతా క్లీన్ చేసేసాను కదా. ఇంక ఇప్పుడైతే వంట స్టార్ట్ చేయాలండి. పూజ చేసుకుంటే ఒక మనిషికి ఎంత ప్రశాంతంగా ఉంటుందో, నైట్ కిచెన్ క్లీన్ చేసుకొని కిచెన్లోకి మార్నింగ్ కిచెన్లోకి రాగానే కూడా అంత ప్రశాంతంగా ఉంటుందన్నమాట కిచెన్ ఇలా చూసుకుంటే. ఎప్పుడన్నా బద్దకించి ఒకవేళ చెయ్యలేదనుకోండి, ఆ రోజు నైట్ నిద్ర పట్టదు, మార్నింగ్ లేచిన తర్వాత కూడా అంత చిరాకు చిరాకుగా ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే ఇంకా అన్నీ స్టవ్ కడిగి పెట్టాను కదా, ఆరిపోయినవన్నీ అరేంజ్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. ఈరోజైతే పిల్లలు వెళ్ళమన్నారనమాట. అంటే మా పాపకేమో ఎగ్జామ్స్ దగ్గర రావడం వల్ల తనైతే రివిజన్ కోసం అని చెప్పేసి ప్రిపరేషన్ హాలిడేస్ అయితే తీసుకుంది. అలాగే బాబు ఏమో ఈరోజు వెళ్ళనన్నాడు. ఇంకైతే మా వారికే వంట చేయడానికైతే ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకెక్కడ వచ్చేసి పల్లీ చట్నీ చేద్దామని చెప్పేసి ఫస్ట్ పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఒక పక్క పల్లీలు ఫ్రై చేసుకుంటూ పక్కన కొబ్బరి అయితే కట్ చేస్తూ ఉన్నాను. కొబ్బరి ఎందుకోసం అయితే చట్నీలోకి కాదండి, కొబ్బరి పచ్చడి చేస్తున్నాను అనమాట. రైస్లోకి అంటే లంచ్లోకి కొబ్బరి పచ్చడి చేస్తున్నాను. అందుకోసం ఇక్కడ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటూ ఉన్నాను. కొబ్బరి పచ్చడి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. నేను ఎలా చేస్తానో ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. పొడి పొడిగా వస్తుంది, ముద్దలాగా రాకుండా పొడి పొడిగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇంకా చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను. ఒక పక్క కొబ్బరి కట్ చేసుకుంటూ ఒక పక్క పల్లీలు అయితే వేయించుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, చిన్న చిన్న పీసెస్గా కొబ్బరి మొత్తానికి కట్ చేశాను. కట్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా పల్లీలు అయితే వేగుతూ ఉన్నాయి. పల్లీలు కూడా వేగిపోయాయి. వీటిని కూడా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. పల్లీలు ఆరిపోతాయి. ఆరిపోయేలోపు ఇంక ఇక్కడ కొబ్బరిని కూడా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. పల్లీలు ఫ్రై చేశాను కదా, అదే బాండీలో కొబ్బరి ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. మనం పచ్చిమిర్చి పచ్చడి చేస్తాం కదా, రోటి పచ్చడి, సేమ్ అలాగే వీటిని కూడా కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. కొబ్బరి ముక్కలు వేసిన తర్వాత కారానికి సరిపడినట్లు పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి కొంచెం 2 ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కదా, పగలకుండా ఉంటాయి, త్వరగా కూడా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇంకా మనం కారానికి తగినట్టు చూసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకొని రెండు ఒకేసారి వేసానులేండి. కొబ్బరి ముక్కలు ఫ్రై అయ్యేలోపు మనకి పచ్చిమిర్చి కూడా ఫ్రై అవుతాయి. ఒక పక్క కుక్కర్లో రైస్ పెట్టేశాను. అలాగే స్టవ్ మీద అయితే కొబ్బరి ముక్కలు వేగుతూ ఉన్నాయి. పల్లీలు కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా రైస్ అయితే స్విచ్ వేయలేదులేండి, కడిగి పెట్టాను నానుతుందని చెప్పేసి. కొబ్బరి అయితే చూశారు కదా, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడు లాస్ట్లో చింతపండు వేస్తున్నాను. చింతపండు వేసి ఒక 1 మినిట్ అలా మగ్గనిచ్చి, ఎందుకంటే మనకు ఆ చింతపండు సాఫ్ట్ అవడం కోసం అనమాట. మగ్గనిచ్చి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. నేను ఆ కొబ్బరి ముక్కలన్నీ పైకి పెట్టేసి అడుగున చింతపండు పెట్టాను అనమాట, వేడికి మగ్గుతుందని చెప్పేసి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఈ కొబ్బరి ముక్కల్ని పక్కన పెట్టేశాను. ఇవి ఆరుతాయి. ఇవి ఆరేలోపు ఇప్పుడు పల్లీ చట్నీ అయితే చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా పల్లీ చట్నీ కోసం ఇందాక పల్లీలు వేయించాను కదా, ఇంకా చట్నీ అయితే వేస్తూ ఉన్నాను.
ఇంకా చట్నీ అయితే వేసేసి బౌల్లోకి తీసాను అనమాట. మళ్ళీ మిక్సీ జారి కడిగేస్తూ ఉన్నాను, ఎందుకంటే దానిలోకి మళ్ళీ ఇప్పుడు కొబ్బరి పచ్చి చట్నీ అయితే చేయాలని కడిగి ఆరపెట్టాను అనమాట. ఇంకా చట్నీ కూడా తాలింపు వేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి కొబ్బరి చట్నీ, కొబ్బరి ముక్కలు కూడా ఆరిపోయాయి నేను చట్నీ వేసేలోపు. ఇంక ఇక్కడ వచ్చేసి కొబ్బరి చట్నీ కోసం ముందు అల్లం వెల్లుల్లి వేసి ఫస్ట్ వాటిని గ్రైండ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక చింతపండు వేసాను నేను కొబ్బరి ముక్కల్లో, ఆ చింతపండునైతే వేస్తున్నాను అనమాట. కొబ్బరి ముక్కలతో పాటు చింతపండు వేస్తే అంత బాగా మెదగదనమాట, జారిపోతూ ఉన్నట్టు మెదగదు, పలుకులు పలుకులుగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ చింతపండు వేసి గ్రైండ్ చేశాను. అల్లం వెల్లుల్లి వేసి ఫస్ట్ గ్రైండ్ చేసిన తర్వాత చింతపండు కూడా వేసి గ్రైండ్ చేసి ఇప్పుడు మనం కొబ్బరి ముక్కలతో పాటు పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చిని కూడా ఫస్ట్ వేసేస్తున్నాను అనమాట. పచ్చిమిర్చి వేసిన తర్వాత పచ్చిమిర్చిని కూడా ఒకసారి మిక్సీ వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు కొబ్బరి ముక్కలను వేస్తున్నాను. కొంచెం కరివేపాకు వేసి తర్వాత కొబ్బరి ముక్కలు కూడా వేస్తున్నాను అనమాట. ఇంకా కొబ్బరి ముక్కలు అన్నీ వేసేసి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం ఆపుతూ ఆపుతూ గరిటె తీసుకొని కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కొంచెం మనకు నీరు పట్టేస్తూ ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. కొంచెం స్పూన్ తీసుకొని కలుపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. టేస్ట్కి సరిపడినట్టు సాల్ట్ వేసాను, కొంచెం జీలకర్ర వేసాను అనమాట. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసాను. వేసి నేను ఒకేసారి సరిపోతుంది అనుకున్నాను కానీ సరిపోలేదనమాట. రెండు బ్యాచెస్గా వేద్దామని చెప్పేసి సగం తీసి పక్కన బాండీలో పెట్టాను, కనిపిస్తుంది కదా, ఒక హాఫ్ అయితే వేసాను అనమాట. ఇంకా మనము స్పూన్తో కలుపుకుంటూ దాన్ని గ్రైండ్ చేసుకోవాలి, లేదంటే తిరగదనమాట. చూసారు కదా, ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి, మనకి తురిమినట్టు వస్తుందన్నమాట. ఇంకా తురిమిన దానికన్నా కూడా ఇంకా కొంచెం చిన్న చిన్న పలుకులుగానే అవుతుంది. ఇంకొకసారి రెండో బ్యాచ్ కూడా వేస్తున్నాను అనమాట. రెండు వేసేసి ఇప్పుడు బౌల్లోకి అయితే తీసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు కొంచెం ముద్దగా ఉంది కదా, మనం ఇది ఫ్రై చేసుకుంటే అప్పుడు పొడి పొడిగా అవుతుంది. చాలా చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అన్నమాట. ఇంకా కొబ్బరిని మిక్సీ పట్టేసాను కదా కొబ్బరి ముక్కల్ని, ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుంటున్నాను. తాలింపు కోసం బాండీలో ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇవి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ కూడా ఫ్రై అవ్వాలన్నమాట, ఎందుకంటే ఆల్రెడీ మనకి కొబ్బరి ఫ్రై అయిపోయింది కదా. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరిని వేసేయాలి. కొబ్బరి వేసేసి ఈ తాలింపు మొత్తం ఆ కొబ్బరికి పట్టుకునేలాగా మొత్తం కలిసేలాగా నీట్గా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కొబ్బరి తాలింపు వేసిన తర్వాత ఎక్కువ టైం పట్టదులేండి, త్వరగానే ఫ్రై అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న కొబ్బరే కదా, కొంచెం ఒక 2-3 మినిట్స్లో ఫ్రై అయిపోతుంది అనమాట. ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేస్తున్నాను నేను ఇక్కడ. చూసారు కదా కొబ్బరి పచ్చడి ఎంత పొడి పొడిగా ఉందో, రైస్లో కూడా బాగా కలుస్తుంది, చాలా పొడి పొడిగా వస్తుందన్నమాట. చెప్పాను కదా నేను ఫ్రై చేసేసరికి పొడి పొడిగా అవుతుంది అని. కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది, దాన్ని అయితే పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి దోశలు వేస్తున్నాను అనమాట, పెసర దోశలు. నైట్ అయితే పెసలు నానబెట్టాను అనమాట. ఇంకా మార్నింగ్ పెసర దోశలు వేస్తున్నాను. చట్నీ కూడా వేసేసాను కదా, ఇంకా పెసర దోశలు అయితే వేస్తున్నాను అనమాట మా వారి కోసం. ఇంకా పిల్లలు అయితే వెళ్ళట్లేదు కదా, అందుకోసం ఇంకా మా వారికి ఒకరికే దోశలు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. చట్నీ కూడా అయిపోయింది కదా, తనైతే రెడీ అయిపోయారు. ఇంక ఇక్కడైతే ఆలు ఫ్రై, అలాగే కొబ్బరి పచ్చడి, టీ కూడా పెట్టేశాను అనమాట. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత టీ తాగి తనైతే వెళ్ళిపోతారు కదా, అందుకోసం ఒకేసారి టీ కూడా పెట్టేశాను అనమాట. టీ కాగుతూ ఉన్నాయి, ఒక పక్క దోశలు అయితే వేస్తూ ఉన్నాను. బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగి మా వారైతే వెళ్ళిపోయారండి. ఏం చెప్పారో తెలుసా, ఈరోజు నేను లంచ్కి ఇంటికి వస్తాను, క్యారేజ్ వద్దని చెప్పారు. నాకు అప్పుడు కోపం వచ్చింది చూడండి. ఎందుకంటే మార్నింగ్ కష్టపడి లేచి వంట చేశాను తన కోసం అని చెప్పేసి, ఆలు ఫ్రై చేశాను, కొబ్బరి పచ్చడి కూడా చేశాను. ఇంత కష్టపడి రైస్ చేసి ఆలు ఫ్రై చేసి కొబ్బరి పచ్చడి చేస్తే తనేమన్నారో తెలుసా, నేను ఈరోజు ఇంటికి వస్తానులే, పిల్లలు కూడా వెళ్ళట్లేదు కదా, ఇంకా నాకు ఒక్కడికే అంత హడావుడిగా చేయడం ఎందుకంటే అప్పటికి నాది వంట అయిపోయిందనమాట. సరే వస్తానన్నారు కదా అని చెప్పేసి ఇంకా నేను కూడా ఏమనలేదు, కానీ కోపం అయితే వచ్చిందనమాట. పోన్లే పనన్నా అయిపోయింది కదా త్వరగా అనుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఇంకా ఇంట్లో కర్బూజాలు ఉన్నాయన్నమాట, వాటిని అయితే జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కదా ఈరోజు, మా వారు కూడా 5కి 5:30 కల్లా వచ్చేస్తారనమాట. ఇంకా సాయంత్రం తాగొచ్చులే అని చెప్పేసి జ్యూస్ చేసి కూల్ అవుతుందని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా గిన్నెలు ఉన్నాయి కొన్ని, అవైతే తోమాలి. మార్నింగ్ అయితే ఇడ్లీకి దోశలకి నానబెట్టాను అనమాట. పిండి బ్యాటర్స్ అయితే అయిపోయాయి. ఇంకా ఇడ్లీకి దోశకి నానబెట్టేశాను. ఇక్కడ ఫస్ట్ అయితే ఇడ్లీకి వేస్తున్నాను. ఇడ్లీకి ఒక వాయి వేస్తాను, దోశలకి అయితే 2 వాయిలు వేస్తాను అనమాట. ఫస్ట్ అయితే గ్రైండర్ స్టార్ట్ చేశాను అనుకోండి, ఇది తిరుగుతూ ఉంటుంది, ఇంకా ఇది ఇడ్లీ పిండి అవుతూ ఉంటుంది. ఒక పక్క గిన్నెలు కూడా తోమేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇడ్లీకి వేసేసాను ఒక వాయి. ఇది మెదుగుతూ ఉంటుంది, నేనైతే గిన్నెలు తోముకోవాలి. చూసారు కదా, మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ గిన్నెలు అయితే తోముకోవచ్చు. ఇంకా మా వారైతే రాలేదు, పిల్లలు అయితే ఇంటి దగ్గరే ఉన్నారు. కానీ ఇంకా మా వారు వచ్చిన తర్వాత అయితే జ్యూస్ తాగొచ్చులే అని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను అనమాట. ఒక పక్క ఇడ్లీ పిండి చూసుకుంటూ ఇక్కడైతే గిన్నెలు తోముకుంటున్నాను. ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు, గిన్నెలు తోముకుంటున్నాను కదా గుర్తొచ్చిందనమాట. ఒక కామెంట్ అయితే వచ్చిందనమాట, ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, మీరు వెజిల్స్ క్లీన్ చేసే లిక్విడ్ ఏది వాడుతున్నారు, లింక్ పెట్టమని అడిగారనమాట. వెజిల్స్ క్లీన్ చేయడానికి నేను సపరేట్గా వేరే లిక్విడ్ అయితే ఏం వాడనండి, విమ్ జెల్లే వాడతానమాట, విమ్ లిక్విడ్ వాడతాను. ఇంకా అదేనమాట అది.
కాకపోతే నేను ఆ బాటిల్స్లో కొన్ని వాటర్ కలిపి పెట్టుకుంటానన్నమాట ఎప్పుడు నాకు అందుబాటులో. అందువల్ల మీకు అది ఏదో వేరే లిక్విడ్ అనుకుని ఉంటారు, ఇది విమ్ జెల్ అనమాట. విమ్ లిక్విడ్నే నేను కొన్ని వాటర్ వేసి స్ప్రే దాంట్లో పెట్టుకుంటానన్నమాట. ఒకటేమో స్టవ్ క్లీన్ చేసుకోవడానికి స్ప్రే దాంట్లో కలిపి పెట్టుకుంటాను, ఇంకొకటేమో వెజిల్స్ క్లీన్ చేసుకోవడానికి పెట్టుకుంటానన్నమాట. ఇంకంతే. ఇంక ఇక్కడైతే గిన్నెలు కూడా తోమేస్తూ ఉన్నాను. ఒక పక్క ఇడ్లీ పిండి అయితే అవుతూ ఉంది. ఇంకా మా వారు కూడా ఆఫీస్ నుంచి వచ్చేసారనమాట. జ్యూస్ కూడా కూల్ అయిపోయింది. ఇంకా జ్యూస్ అయితే ఇక్కడ వేస్తూ ఉన్నాను పిల్లలిద్దరికి, మా వారికి, నాకు, ఇంకా నలుగురికి అయితే గ్లాసెస్లో వేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకో ఈసారి కర్బూజా కలర్ కూడా చూసారు కదా ఎలా ఉందో వైట్గా. పోయినసారి తెచ్చిన కర్బూజా బాగుంది కానీ ఇదంత స్వీట్గాను లేదు, కలర్ కూడా అలాగే ఉందన్నమాట. పోయినసారి తెచ్చిన కర్బూజా అయితే చక్కగా చాలా స్వీట్గా ఉంది, కలర్ కూడా బాగుంది. ఇంకేం చేస్తాం, అవే తాగామన్నమాట. ఇంకా జ్యూస్ తాగేలోపు ఇక్కడ పిండి కూడా మెదిగిపోయింది. ఇడ్లీ పిండి అయితే మెదిగిపోయింది. ఇడ్లీ పిండి అయితే తోడుతూ ఉన్నాను. ఇంకా ఇడ్లీకి తీసిన తర్వాత దోశలకైతే వేయాలి. ఫస్ట్ అయితే ఇడ్లీ పిండి తీసేస్తూ ఉన్నాను. ఇడ్లీ పిండి అయితే మెదిగిపోయింది, తోడేసాను. ఇంకా దోశలకు కూడా వేస్తున్నాను అనమాట. మనం ఫస్ట్ గ్రైండర్లో వేసేటప్పుడు పప్పు వేయటానికన్నా ముందు వాటర్ వేసి గ్రైండర్ ఆన్ చేసి తర్వాత పప్పు వేయాలన్నమాట. లేదంటే మనకు అది స్ట్రక్ అవుతుంది. ఫస్ట్ అయితే వాటర్ వేసుకోవాలి. ఈ విషయం చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ వాటర్ వేసిన తర్వాత గ్రైండర్ ఆన్ చేసి అప్పుడు పప్పు వేయాలి. ఇంకా ఫస్ట్ వాయి అయితే వేసాను దోశలది. ఇంక ఇది కూడా మెదుగుతూ ఉంటుంది, చూసారు కదా. ఒక వాయి వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండడమే. ఇంకా రెండో వాయికి అయితే ఉందన్నమాట, అది కూడా మెదగాలి.
ఇంకా చూసారు కదా, గిన్నెలన్నీ తోమేశాను. పిండి అయితే ఒక పక్క మెదుగుతూ ఉంది. ఇంకా స్టవ్ లాస్ట్లో క్లీన్ చేస్తానులేండి, ఇప్పుడైతే క్లీన్ చేయను. దోశ పిండి ఇడ్లీ పిండి రెడీ అయిపోయిందండి. చూసారు కదా, దోశకి ముందు రెండు ఇడ్లీ దోశ అనమాట, వెనకవి రెండు ఇడ్లీవి ఆ చిన్న బౌల్లో పెట్టాను కదా, అదైతే రేపు మార్నింగ్ వేయడానికని పక్కన పెట్టేశాను. ఇంకా ఈ మూడు అయితే లోపల పెట్టేయాలి. ఇడ్లీ పిండి దోశలకి తీసాను కదా రెండిట్లో, అవి కూడా లోపల పెట్టేస్తాను, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఇడ్లీకి రేపు నెక్స్ట్ డే వాడుకోవడానికి మాత్రమే బయట ఉంచుతాను. ఇంకా మిగతా పిండి దోశ పిండి మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేస్తానన్నమాట. ఇంకా గ్రైండర్ కూడా మనం వేసిన తర్వాత వెంటనే ఆ వేడికి దోశలకు వేస్తాం కదా లాస్ట్లో, ఆ వేడికి అంతా ఎండినట్టు అవుతుంది అనమాట, వెంటనే ఎండిపోయినట్టు అవుతుంది. ఇంకా నేనేం చేస్తానంటే గ్రైండర్ మళ్ళీ ఆన్ చేసి అందులో ఒక 2-3 గ్లాసెస్ వరకు వాటర్ వేసి దానిలోనే కొంచెం పొయ్యే వరకు కడుగుతానమాట. చేయి పెట్టి స్క్రబ్బర్ పెట్టి కొంచెం కడుగుతాను, ఈజీగా పోతుంది అనమాట. అది తిరుగుతుంది కదా, మనం తిప్పుకొని కడిగేదానికన్నా కూడా తిరిగే గ్రైండర్లో కడిగితే ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇంకా ఒకసారి అలా కడిగిన తర్వాత మళ్ళీ అన్నీ తీసి బయటికి స్టోన్స్ అవన్నీ సపరేట్గా అప్పుడు మళ్ళీ ఒక ట్యాప్ కింద పెట్టి కడుగుతాను, ఈజీగా కడిగేసుకోవచ్చు అనమాట. ఇంకా గ్రైండర్ కూడా ఒకేసారి తుడిచేసాను అనమాట. తుడిచేసి ఇంకా కింద పెట్టేస్తూ ఉన్నాను. గ్రైండర్ కూడా స్టోన్స్ అవన్నీ కడిగి పక్కన పెట్టాను. ఇంకా అవి ఆరిన తర్వాత అయితే పెడతానమాట. ఫస్ట్ ఇదైతే కింద పెట్టేస్తున్నాను, అడ్డం లేకుండా కబోర్డ్లో పెట్టేశాను. ఇంకా కౌంటర్ టాప్ మీద కూడా మా పిండి మరకలు అవి ఉన్నాయన్నమాట, కొంచెం పిండి వేసాను కదా, అవి కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా పిండ్లు వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, గ్రైండర్ కడిగేసాను, ఎక్కడొక్కడ సర్దేశాను అనమాట. ఇంకా మార్నింగ్ ఆరిన తర్వాత అయితే గ్రైండర్ అరేంజ్ చేస్తాను, కానీ ఇప్పుడైతే ఆరపెట్టేశాను. ఇక్కడ మీకైతే ఇడ్లీ పిండి రేపు మార్నింగ్ తీసి బయట పెట్టాను కదా, అది ఇడ్లీ పిండి అయితే పెట్టాను అనమాట. ఇంకా స్టవ్ క్లీన్ చేయాలి. కౌంటర్ టాప్ మీద ఉన్నవి మొత్తం సర్దేశాను అనమాట. కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, అవి కూడా తోమాలి. ఇంకా స్టవ్ కౌంటర్ టాప్ ఇవన్నీ క్లీన్ చేసే పని అయితే ఉందన్నమాట. గిన్నెలు కూడా చూసారు కదా, కొన్నే ఉన్నాయన్నమాట. ఇవి కూడా ఇప్పుడు క్లీన్ చేయాలి. కౌంటర్ టాప్ మొత్తం నీట్గా అయిపోయింది. చూసారు కదా, అక్కడ గ్రైండర్ కూడా ఆరబెట్టేశాను. ఆరిన తర్వాత అరేంజ్ చేస్తాను. ఇంకా ఇప్పుడైతే ఈ పని ఉందన్నమాట, స్టవ్ క్లీన్ చేసే పని, గిన్నెలు తోమే పని. ఇంకైతే పనంతా అయిపోయిందండి. ఈరోజు నేను గ్రైండర్ వేసినా కూడా నాకు 11 కన్నా ముందే పని అయిపోయిందన్నమాట. కిచెన్లో పని మొత్తం ఎన్ని ఎన్ని డేస్ అయిందో తెలుసా అండి, ఎన్ని ఎన్ని నెలలు అయిందని చెప్పాలి నేను. కిచెన్లో నాకు 11 లోపు పని అయిపోయి కొన్ని నెలలే అయిపోతుంది. ఎప్పుడో కానీ నాకు ఎంత ఫాస్ట్గా పని అయిపోదు. ఈరోజు ఎందుకో తెలియదు ఎంత ఫాస్ట్గా పని అయిపోయిందంటే ఆల్మోస్ట్ నేను ఇంకా టైం చూపిద్దాం అనుకుని మర్చిపోయాను, కానీ మీకు అసలు పని అయితే అయిపోయిందనమాట. ఇంకా ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.